కుక్క కానీ, కోతి కానీ, గబ్బిలం కానీ, ఆవు, గేదె, గుర్రం, మేక, గొర్రె ఇవి ఏవైనా కరిసిన, గీసిన, రక్తం వచ్చేట్టు కానీ లేదా చర్మం పగిలేట్టు కానీ గీసిన వెంటనే పదిహేను నిమిషాల పాటు సబ్బు నీళ్లతో శుభ్రంగా కడగాలి. కడిగాక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళు రేబీస్ టీకాలు చెప్తారు మీకు. కంపల్సరీగా ఐదు డోసులు పూర్తి చేసుకోవాలి. పెంపుడు కుక్క అయినా వీధి కుక్క అయినా భుజంలో కానీ తొడలో కానీ మాత్రమే వేయాలి. వాళ్ళు పొరపాటున ముడ్డిలో కనుక టీకా వేస్తే మీరు మళ్ళా టీకా రిపీట్ చేయించుకోవాలి. అంతేకాదు, అవి కరిచిన చోట లేదా గట్టిగా గీసి రక్తం వస్తున్న చోట మనం యాంటీబాడీ ఇంజెక్షన్ అనేది కూడా వేయాలి. అది కూడా అవసరం బట్టి తప్పనిసరిగా వేయించుకోవాలి డాక్టర్ చెప్పినట్టు.